హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చింతకాయలు మెత్తాళ్ళతోటి కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇది అమ్మమ్మలు నానమ్మలు చేసే వంట అండి. చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ చేసేది, మా అమ్మమ్మ మా అమ్మమ్మ నేర్పించిందంట మా అమ్మకి. మా అమ్మ చేసేది బాగా ఇది. మా మేము కూడా నేర్చుకున్నాం మా అమ్మ దగ్గర. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి కర్రీ. నేను ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మెత్తాళ్ళు మాత్రం శుభ్రంగా నేను వేడి నీళ్ళు వేసి కడిగి పెట్టేశానండి నీట్గా. చింతకాయలు కూడా శుభ్రంగా కడిగి పెట్టానండి. పైన అంతా తెల్ల తెల్లగా ఉంటుంది కదా, మొత్తం కడిగి పెట్టేసేసాను. చిన్న చిన్న కాయలు అండి, ఇప్పుడు వస్తూ ఉంటాయి కదా లేత కాయలు, అవ్వండి. ముదిరి కాదు, చూడండి చిన్నగా వస్తాయి చూడు, మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. చిన్న చిన్న కాయలండి, లేతగా ఉంటాయి చూడు, అవండి. నేను శుభ్రంగా కడిగి పెట్టేశాను. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసుకుందాము. రోలు ఉంటే రోట్లో నూరేసుకోండి, ఇట్లా మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టేస్తున్నాను. రోట్లో నూరుకున్నా కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవి మిక్సీ పట్టేసుకొచ్చుకుందాము. ఇదిగోండి, నేను మిక్సీ పట్టేసాను. ఇట్లా పట్టేసుకోవాలి, కొంచెం కోర్సుగానే పట్టుకోవాలి, మరి మెత్తగా వద్దు. ఇట్లా కొంచెం కోర్సుగా పట్టేసుకోండి. సింపుల్గా చేసుకోవచ్చండి, ఊరు కలిపెట్టేసుకోవటమే. మెత్తాళ్ళు వేసుకుందాం గిన్నె తీసుకొని. సింపుల్గా చేసుకోవచ్చు, ఇది ఎక్కువ కష్టమేమి ఉండదు, తొందరగా అయిపోతుంది. ఇదిగోండి, మెత్తాళ్ళు తీసుకున్నాం కదా, మెత్తాళ్ళలోకి మనం మిక్సీ పట్టుకున్న చింతకాయ మొత్తం వేసేసుకోవాలి. మళ్ళీ చింతపండు కానీ టమాటాలు కానీ ఏమి వేయకండి, ఆ టేస్ట్ వేరుంటుంది, ఈ టేస్ట్ వేరుంటుంది. ఇవి లేత చింతకాయలు కదా, బాగా పుల్ల పుల్లగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లానే వేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ మీరు చింతపండు వేయటం కానీ. ఇవ్వండి, మనం చింతతో ఎక్కువ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు దాకా వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు దాకా వేసుకున్నాను. ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక స్పూన్ పసుపు, కారం వేసుకోండి. ఒక మూడు స్పూన్ల దాకా కారం వేసుకోండి. పుల్లగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. నేను కొంచెం రాళ్ళు ఉప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు. ఆయిల్ వేసేసుకోవటమే ఇంకా. ఇవ్వండి, ఒక పది ఎల్లిపాయ రెబ్బలు ఇట్లా పొట్టుతోనే దంచేసేసేయండి. వేసేసి చేతితోటనే బాగా ఇట్లా నలుపుకుంటూ కలపండి. మన చింత తొక్కు అంతా కలిసేటట్టుగా ఇట్లా కలుపు కలుపుకోండి. చేతితోటే కలపండి, స్పూను గంటే వాడకండి. ఇవి ఇట్లా కలపండి, మొత్తం కలిసిపోవాలి. చింతకాయ ముద్దంతా ముద్దలాగా ఉంటుంది కదా, మనకి ఉల్లిపాయలకి పచ్చిమిరపకాయలకి ఈ చేపలకి పట్టాలి. ఇట్లా కలుపుకోండి బాగా చేతితోటే. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసుకొని ఇట్లా కలుపుతూ పోసుకోండి వాటరు. ఎన్ని నీళ్ళు అంటే మరీ ఎక్కువ పోసేసేయకండి నీళ్ళు. ఇది బాగా దగ్గరికి ఉడికిపోవాలండి, చాలా దగ్గరికి ఉడికిపోతుంది.
ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి సరిపోతుంది. ఇట్లా పోసేసుకొని మొత్తం ఇదిగో చూసారా, ఇట్లా చూపిస్తున్నా చూడండి, ఇట్లా రావాలి. ఇట్లా పోసేసుకొని పొయ్యి పెట్టేసి దగ్గర ఉడికిచ్చేసుకోండి. ఇంకా మనం దీంట్లో ఏం వేసే పని లేదండి, అన్నీ వేసేసాము. ఇంకా లాస్ట్ దింపేసుకోవటం, కొత్తిమీర వేసుకొని ఇది పొయ్యి పెట్టేసుకుందాం. ఇప్పుడు అంటే నేను పొయ్యి పెట్టేస్తున్నాను, పొయ్యి మీద పెట్టేసాను. మూత వేసేసుకొని దగ్గరకు ఉడికించుకుందామండి. మంట కొంచెం మీడియంలో పెట్టి ఉడికించుకోండి, అప్పుడు బాగా బాగా అవుతుంది, మాడిపోకుండా బాగా వస్తుంది. ఒకసారి మనం కూర చూసుకుందాము. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, చాలా దగ్గరికి అయిపోయింది. చూసారు కదా, ఇట్లానే అయిపోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని ఆపేసుకుందాము. మీకు చూపిస్తాను చూడండి పట్టుకొని. ఇదిగోండి ఇంత దగ్గరికి అయిపోవాలి. ఇట్లా మొత్తం అడిగి అంటున్నట్టు రావాలండి, మాడిపోదులే కానీ ఇట్లా అడిగి అంటున్నట్టు రావాలి. ఇంకా ఆరితే ఆ ఒక్కర ఉన్న నీరు కూడా మొత్తం పీల్చుకుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంక నేను ఆపేస్తున్నాను గ్యాస్. చింతకాయ మెత్తాళ్ళు కర్రీ అయిపోయిందండి. ఇది వెనకట్ని చేసుకునే వాళ్ళు అంట అండి, అమ్మమ్మ నానమ్మ చేసుకునే వాళ్ళు అంట. పొలాలు అట్లా చింతకాయలు కోసుకొచ్చుకొని చేసుకునే వాళ్ళు అంట. మా అమ్మ నేర్చుకుంది మా అమ్మమ్మ దగ్గర. మా అమ్మ ఇట్లా చేస్తూ ఉండేదండి మేము చిన్నపిల్లలప్పుడు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ కర్రీ వండుకున్నప్పుడు కొంచెం అన్నం ఎక్కువ వండుకోండి, అంత బాగుంటుంది టేస్ట్, ఎక్కువగా తింటాము. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.